సత్యం, ధర్మం, న్యాయం, ఆధ్యాత్మికతను తాళ్లపాక అన్నమాచార్య కీర్తనలు ఉద్బోధిస్తాయని Margadarsi chit funds M D Shailaja Kiran అన్నారు. అన్నమాచార్య ఆరు వందల పదిహేడవ జయంతిని పురస్కరించుకొని మాదాపూర్లోని అన్నమాచార్య భావనా వాహిని ఆధ్వర్యంలో తందానా పేరుతో అంతర్జాతీయ అన్నమాచార్య సంగీత పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి శైలజా కిరణ్ ప్రత్యేక అతిథిగా హాజరై అన్నమయ్యపురంలో పోటీలను ఘనంగా ప్రారంభించారు. కొన్ని వందల ఏళ్లు మరుగున పడిన అన్నమయ్య కీర్తనల్లో పన్నెండు వేలు మాత్రమే మిగిలాయని, పంతొమ్మిదవ శతాబ్దంలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాచుర్యంలోకి తెచ్చిందని వివరించారు. మనిషికి మార్గదర్శనం చేసే దిక్సూచి భగవద్గీత అని చిన్మయ మిషన్కు చెందిన సాక్షి రూపానంద స్వామీజీ చెప్పారు. మానవ ధర్మం ఆనందంగా ఉండటమేనని, ఆ ఆనందాన్నిచ్చేదే భగవద్గీత అని పేర్కొన్నారు. గాయకుడు శ్రీకృష్ణతో పాటు శోభరాజు శిష్య బృందం ఆలపించిన అన్నమయ్య సంకీర్తనలు ఆకట్టుకున్నాయి. పోటీల్లో ముగ్గురు అంతిమ విజేతలకు మార్గదర్శి చిట్ ఫండ్స్ తరపున పది గ్రాముల చొప్పున బంగారు పతకాలు అందిస్తామని శైలజా కిరణ్ ప్రకటించారు.
నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలంత వరములు గుప్పెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలంత వరములు గుప్పెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు.
అన్నమాచార్యుల వారు ఫిఫ్టీన్త్ సెంచరీలో పుట్టి ఆయన ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశారని మన చరిత్ర చెబుతోంది. వెంకటేశ్వర స్వామి మీద తప్పితే ఇంకెవరి మీద, ఏ రాజు మీద ఆయన పాటలు పాడలేదు వారు కోరినా కానీ. ఎందుకంటే దైవాంశ స్వరూపులు ఆయన. వెంకటేశ్వర స్వామి ఖడ్గం ఆయన స్వరూపమని చెప్తారు. ఈ చరిత్ర చెప్పేది మనకు దక్కింది ఇప్పుడు పన్నెండు వేల కీర్తనలు మాత్రమే అని. ఆ ట్వంటీయత్ సెంచరీలోనే డాక్టర్ బాలమురళీకృష్ణ గారు ఎనిమిది వందల పాటలు కంపోజిషన్స్ చేశారు. చాలా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు ఆయన. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కూడా ఆవిడ జీవితకాలం ఈ సంకీర్తనలు పాడటం జరిగింది. వారి తర్వాత శోభారాజు గారు ఆమె జీవితాన్ని అన్నమాచార్యుల సంకీర్తనలకే అంకితం చేశారు. పద్మశ్రీ శోభరాజు గారు మహావిద్వాంసురాలు, దైవాంశం కలిగిన వారు. మన దేశ కల్చర్, హెరిటేజ్ ఇమిడి ఉన్నాయి ఈ పాటల్లో. విదేశాల్లో మన పిల్లలు సంకీర్తనలు, సంగీతం, నాట్యం ఇవన్నీ నేర్చుకుంటున్నారు, వాటి విలువలు తెలుసుకుంటున్నారు, వ్యక్తిత్వాన్ని డెవలప్ చేస్తాయి. మార్గదర్శి చిట్ ఫండ్స్ తరపున ఈ ముగ్గురికి కూడా పది గ్రాముల బంగారు పతకాన్ని నేను ప్రదానం చేయాలని దేవదేవుడు సంకల్పంగా భావించి ఈ భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.